తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లు అందరికీ ఎన్నికల వల వేస్తున్నాడని, ఈ వలలో వాలంటీర్లు అందరూ పడొద్దని రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి యతిరాజుల నాగేశ్వరరావు వాలంటీర్ అందరినీ అప్రమత్తం చేశారు. పెందుర్తి మండలం అప్పల్ నర్సయ్య కాలనీలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఒకప్పుడు వాలంటీర్ వ్యవస్థపైన పడాకులు చవాకులు పేలిన చంద్రబాబు నాయుడు నేడు ఎన్నికల ఘట్టం మొదలయ్యేసరికి వాలంటీర్ వ్యవస్థపైన ప్రేమ చూపించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఐదు వేల రూపాయలు ఉన్న జీతాన్ని పదివేలకు పెంచుతానని హామీ ఇవ్వడం ప్రజలందరూ ముక్కుపైన వేలేసుకుంటున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వాలంటీర్ వ్యవస్థ వేస్ట్ అని, మహిళలకు వాలంటీర్ వల్ల భద్రత లేకుండా పోతుందని వాలంటీర్ పైన అభాండాలు వేసిన చంద్రబాబు నాయుడు నేడు ఏ ముఖం పెట్టుకుని పదివేల రూపాయల జీతం ఇస్తానని హామీ ఇవ్వడం రాష్ట్ర ప్రజలందరికీ ఆశ్చర్యం కలుగుతోందని అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలో ఒకటై ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఏమాత్రం ఓడించలేమని చంద్రబాబు నాయుడుకు ఇప్పటికే అర్థమైపోతోందని, అందుకే వాలంటీర్లకు చంద్రబాబు వల విసురుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రజలందరూ చంద్రబాబుకు ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పి తరిమి కొట్టాలంటూ పిలుపునిచ్చారు.
నా పేరు యతిరాజుల నాగేశ్వరరావు, వైఎస్ఆర్సిపి రాష్ట్ర కార్యదర్శిని. మరి నిన్న గౌరవ అపోజిషన్ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మరి వాలంటీర్స్కి పదివేల రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం, మరి వాలంటీర్స్లోనే కాకుండా ప్రజల్లోని అంటే జగన్మోహన్ రెడ్డి గారి తాటికి తట్టుకోలేక మరి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసినప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై గెలుచుకుంటుంది. పూర్తిగా అన్ని స్థానాలు కూడా డిపాజిట్లు కోల్పోయే పరిస్థితి ఉందని చెప్పి మరి వాళ్ళు తెలుసుకొని నిన్నటి వరకు వాలంటీర్స్ వచ్చి గోని సంచులు మోయడానికి పెట్టారు. వాలంటీర్సు ఇళ్లల్లో దొంగతనాలు చేస్తూ ఉన్నారు. మరి వాలంటీర్సు డేటానంతా పట్టుకొని వెళ్ళి మరి విదేశాలకు ఇస్తున్నారని చెప్పిన పవన్ కళ్యాణ్ కానీ నిజంగా చెప్పాలంటే ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే అర్థం కాని పొజిషన్లో ఏదైనా అడ్డదారిలో అందనం ఎక్కాలని ప్రయత్నం చేసే నారా చంద్రబాబు నాయుడు గారికి మరి ఈసారి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా చుక్కలు చూపిస్తారని చెప్పి తెలియజేస్తూ, ఇంకొక విషయం, పూర్తి స్థాయిలో మీరు ఎన్ని చెప్పండి, మీరు అవసరమైతే ఇంటికి ఒక బంగారం కారు, మహిళలకి డైమండ్ నెక్లెసు, రైతులకి రుణమాఫీ మొత్తం చేసేసి ఇంకా అవసరమైతే ఇంకొక పది కోట్లు ఎక్స్ట్రా ఇస్తామని మీరు ఎన్ని మాటలు చెప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో చురుస్త స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ప్రజల జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంటిలోని ఒక కుటుంబ సభ్యుడిగా మారిపోయారని చెప్పి తెలియచేసుకుంటూ, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ముప్పై ఏళ్ళు పరిపాలన చేస్తారు. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్లో మాత్రం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలు ఖచ్చితంగా వస్తాయి. ఈ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళ వాళ్ళ సీట్లు కాపాడుకుంటే ఈ రాష్ట్రంలో వాళ్ళ రాజకీయాల్లో నిలబడినట్టేని, వాళ్ళు కూడా ఓడిపోతున్నారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నిన్నటి వరకు వాలంటీర్స్ మీద మీ నోటికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడే వాళ్ళు మరి ఈరోజు అర్ధాంతరంగా మరి వాలంటీర్స్పై ప్రేమ కురుసు కురుసుకొచ్చిందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మీరు ఎన్ని చెప్పినా వాలంటీర్లకి ప పదివేలు కాదు, వాలంటీర్కి నెలక లక్ష రూపాయలు జీతం ఇస్తామని చెప్పినా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు పెందుర్తి నియోజకవర్గం కూడా ఒకటే చెప్తా ఉన్నాం.